Welcome to Mahatma T V. ప్రముఖ కవి శ్రీ సత్యసాయి జిల్లా బుక్కపట్నం మండలం కడప నాగేపల్లి గ్రామానికి చెందిన అదనపు ఎస్పీ లోసారి సుధాకర్కు అరుదైన గౌరవం లభించింది. సుధాకర్ రచించిన రెండవ కావ్యం తడియారని స్వప్నం కవితా సంపుటిని శ్రీకృష్ణదేవరాయ విశ్వవిద్యాలయం అక్కడి ఎంఏ విద్యార్థులకు పాఠ్యాంశంగా చేర్చింది. ఈ విద్యా సంవత్సరం నుండి వచ్చే మూడు సంవత్సరాల పాటు ఎంఏ విద్యార్థులకు పాఠ్యాంశముగా బోధించనున్నట్లు తెలుగు శాఖ ప్రధానాచార్యులు ఓ ప్రకటనలో తెలియజేశారు. తెలుగు సాహిత్య లోకంలో ఇది ఓ సువర్ణాధ్యాయమని రెండు తెలుగు రాష్ట్రాలకు చెందిన పలువురు కవులు లోసారి సుధాకర్ను అభినందనలతో ముంచెత్తుతున్నారు.
తడియారని స్వప్నం కవిత్వంలో కవి లోసారి సుధాకర్ వాస్తు వైవిధ్యం, సామాజిక స్పృహ, దళిత స్పృహ, స్త్రీ దృక్కోణం వంటి ఎన్నో అంశాలను స్పృశించారు. కరువు సీమ పేరుగాంచిన ఉమ్మడి అనంతపురం జిల్లా పరిధిలోని బుక్కపట్నం మండలం కడప నాగేపల్లి గ్రామంలో జన్మించిన లోసారి సుధాకర్ ఇదే శ్రీకృష్ణదేవరాయ విశ్వవిద్యాలయంలో పంతొమ్మిది వందల తొంభై తొంభై రెండు విద్యా సంవత్సరంలో ఎంఏ పొలిటికల్ సైన్స్ పూర్తి చేశారు. అయితే కవిత్వం పైన ఆయనకున్న పట్టుతో ఎన్నో వైవిధ్యమైన కవితలను రచించి ప్రశంసలను అందుకున్నారు. ఆయన రచించిన పలు కవితలు ప్రముఖ దినపత్రికలు, వారపత్రికల్లో ప్రచురించబడ్డాయి. సుధాకర్ రచించిన కవితా సంపుటులను వేలాది మంది పీజీ విద్యార్థులు చదువుకునే అవకాశం కలగడం అరుదైన విషయమని కర్నూలుకు చెందిన ప్రముఖ కవి విశ్లేషకులు కెంగార మోహన్ అభిప్రాయపడ్డారు. ఏ కవికైనా ఇంతకు మించిన అవార్డు ఏముంటుందని కవి లోసారి సుధాకర్ను మోహన్ అభినందించారు.
ఇదిలా ఉంటే సుధాకర్ తొలుత రచించిన మైనపు బొమ్మలు కావ్యం సైతం పలు విశ్వవిద్యాలయాల పరిధిలోని పీజీ విద్యార్థులకు పాఠ్యాంశంగా బోధించబడుతోంది. కడప యోగివేమన విశ్వవిద్యాలయం, అనంతపురం శ్రీకృష్ణదేవరాయ విశ్వవిద్యాలయం, కర్నూలు రాయలసీమ విశ్వవిద్యాలయాల్లో గత కొన్నేళ్లుగా ఎంఏలో పాఠ్యాంశంగా విద్యార్థులకు బోధించబడుతోంది.
అదే వరుసలో ఆయన రచించిన రెండవ కావ్యం తడియారని స్వప్నం శ్రీకృష్ణదేవరాయ విశ్వవిద్యాలయం నందు ఈ విద్యా సంవత్సరం నుండి పాఠ్యాంశంగా చేర్చడం పట్ల ఆయన అభిమానులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. పోలీసు శాఖలో ఎస్ఐ స్థాయి నుంచి అదనపు ఎస్పీ స్థాయికి ఎదిగిన లోసారి సుధాకర్ మచ్చలేని అధికారిగా పేరు పొందారు. ప్రస్తుతం vijayawada అవినీతి నిరోధక శాఖ విభాగంలో అదనపు ఎస్పీగా ఆయన విధులు నిర్వహిస్తున్నారు.
తన విధి నిర్వహణలో ఎంతో ఒత్తిడిని ఎదుర్కొంటూనే సమాజాన్ని తన కవితల ద్వారా మేల్కొల్పేందుకు కృషి చేస్తుండటం అభినందనీయం, హర్షణీయం. ఈ సందర్భంగా ప్రముఖ కవి, vijayawada అవినీతి నిరోధక శాఖ అదనపు ఎస్పీ లోసారి సుధాకర్కు MAHATHMA TV యాజమాన్యం తరపున హృదయపూర్వక అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.